Classic director Shekhar Kammula ద్వారా వెండితెరకు పరిచయమైన హీరో అభిజిత్. వీరి కాంబినేషన్లో వచ్చిన Life is Beautiful feel good మూవీగా నిలిచింది. అయితే కమర్షియల్గా హ్యాపీ డేస్ తరహాలో సక్సెస్ అందుకోలేకపోయింది. లైఫ్ is beautiful movie తర్వాత అభిజిత్ నటించిన ఒకటి రెండు చిత్రాలు కూడా అనుకున్నంత సక్సెస్ అవ్వలేదు. అభిజిత్ అనే ఒక హీరో ఉన్నాడన్న సంగతి ప్రేక్షకులు మర్చిపోయారు కూడా. అయితే ఆ తర్వాత బిగ్ బాస్ షో ఆయనకు కాస్త బ్రేక్ ఇచ్చిందని చెప్పొచ్చు. గతేడాది ప్రసారమైన బిగ్ బాస్ సీజన్ ఫోర్ విన్నర్గా నిలిచిన అభిజిత్ ఒక్కసారిగా వెలుగులోకి రావడం జరిగింది. అభిజిత్ గేమ్ ప్రేక్షకులను ఆకట్టుకోగా ఆయనకు ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. టైటిల్ విన్నర్గా నిలిచిన అభిజిత్ వరుస ఆఫర్స్తో వెండితెరపై దూసుకుపోతారని అందరూ భావించారు. అనుకోని విధంగా ఆయన టైటిల్ అందుకుని పది నెలలు గడుస్తున్నా ఒక్క చిత్రం కూడా ప్రకటించలేదు. ఇదే సీజన్లో పాల్గొన్న సోహెల్ మూవీ చేస్తున్నాడు. రన్నర్ అఖిల్తో పాటు మోనాల్, అరియానా కెరియర్స్ కూడా ఆశాజనకంగా సాగుతూ వస్తున్నాయి. కథలు వింటున్న అభిజిత్ త్వరలో మూవీపై అధికారిక ప్రకటన చేయనున్నట్లు పలుమార్లు వార్తలు కూడా వచ్చాయి. ఒకేసారి ఆయన మూడు చిత్రాలు ఓకే చేశారంటూ కూడా కథనం రావడం జరిగింది. అయితే అవి వార్తల వరకే పరిమితమైపోయాయి. ఈ సందేహాలన్నింటికీ అభిజిత్ సోషల్ మీడియా వేదికగా సమాధానం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్యాన్స్కి భారీ షాక్ కూడా ఇచ్చారు ఆయన. ట్విట్టర్ ద్వారా అభిమానులతో చిట్చాట్ చేసిన అభిజిత్ తనకు ఆరోగ్య సమస్యలు ఉన్నట్లుగా చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.